వచ్చేసాం లోవలోకి. తలుపులమ్మ అమ్మవారు దేవస్థానానికి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ మా వాళ్ళు ఎక్కడ పెట్టారో మాకం వెతుక్కోవాలన్నమాట ఇక.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. మొన్న పెట్టాను కదండి ఒక వీడియో తలుపులమ్మ లోవ అనేసి, అందులో ఇది పార్ట్ 2 అనమాట. ఇగో ఇక్కడ వరకే, ఈ ఆర్చి వరకునే చూపించాను కదా. ఇక నుంచి లోపలికి వెళ్ళిపోయి కార్ పార్కింగ్ చేసి ఎక్కడెక్కడ తిరిగాము, ఏమేం చేసాం అన్నది వీలైన వీడియోలు తీసిన కాడికైతే నేను చూపిస్తానండి. వెళ్ళగానే అక్కడ ఇలాగా అమ్మవారు నవదుర్గలో దర్శనమిస్తారనమాట. అవి చూసుకుని, అంటే పార్కింగ్ కోసం కారు ఇక్కడ ఆగింది, ఎటు వెళ్ళాలా అని చెప్పేసి, అందుకని ఇదే కొంచెం ఇలాగే వీడియో తీసానమాట. ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. కొండ మీద కూడా చాలా పీస్ఫుల్గానే ఉంటుంది. జనాలు కూడా ఈ సండే మాకు కొంచెం తక్కువే ఉన్నారు, లేదంటే అసలు ఖాళీ ఉండదనమాట. ఇంకా <laughs> నిజం చెప్పాలంటే లంచ్ టైం వరకు బాగానే ఉంటారండి అందరూ. లంచ్ అయిపోయిన తర్వాత 2 దాటి 3 దాటి అక్కడ అయితే ఉండకూడదండి. 3 దాటిందంటే మాత్రం బీభత్సంగా ఉంటారు. ఎందుకంటే తిన్నది తాగింది ఎక్కేసి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారనమాట. అందుకని మ్యాక్సిమం 2 దాటితే బయటకు వచ్చేయాలి, లేదు భోజనాలు అవ్వలేదంటే కనీసం 3 దాటిన తర్వాత బయటకు వచ్చేయాలన్నమాట. అయితే మేమందరం చోట నుంచి ఉంటే ఆయన వెతుకుతున్నారు, అసలు ముందు కారు ఎక్కడుందో చూద్దాం, మీ అన్నయ్య కారు లారీని, దాన్ని బట్టి మన వాళ్ళు వాళ్ళే కనిపిస్తారని చెప్పేసి అలా వెళ్తున్నారనమాట. మేము కూడా చూస్తున్నాం మా ఊరు వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో అని చెప్పేసి. ఇదండి విషయం. చెప్పాను కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరిష్టం వచ్చిన చోట్ల వాళ్ళు స్టే చేస్తారు. రూమ్స్ కూడా ఉంటాయండి రూమ్స్ తీసుకున్న వాళ్ళకి. కాకపోతే మాది బ్యాచ్ 200 మంది అని చెప్పాను కదా, రూమ్స్ ఎక్కడ సరిపోతాయి? మా ఖాళీగా ఉన్న ప్రదేశం ఒక ప్రదేశం చూసుకుంటే సరిపోద్ది. ఇలా ఎక్కడికక్కడే చెట్లు సావిళ్ళు అన్నీ కట్టేసి ఉంటాయండి. ఇదివరకైతే పాకలే ఉండేవి, 50 రూపాయలకి ఇచ్చేవారండి అద్దెకి పాక. వెతుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. అయితే మా తమ్ముడు చూసి చెప్పాడు, పలానా చోట ఉన్నారు మన వాళ్ళు, వెళ్ళండి అని చెప్పేసి. అదిగో ముందు మా వారు దారి తీశారు, వీళ్ళు వెళ్తున్నారు, నేను వెనకాల వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇంకా దగ్గరలోనే ఉన్నారులేండి మా వాళ్ళు అయితే. ఇలా ఎవరి మకం వాళ్ళది, ఎవరి పొయ్యి వాళ్ళది. అదిగోండి జాలేస్తుంది నాకు వీటిని చూసినప్పుడు. ఇవన్నీ ఇక్కడ బలిచ్చేస్తారు కదా, కానీ ఏం చేస్తాం, సంప్రదాయం అలా ఉన్నప్పుడు. అది గరికపాటి వారు కూడా చెప్తారు కదా, ఎవరు తినేది వాళ్ళు తినాలి, ఎవరు చేసేది వాళ్ళు చేయాలి అనేది. ఇంక దాన్ని తప్పు పట్టలేమన్నమాట, ఎవరి మొక్కులు వాళ్ళవి. అయ్యగండి పొలాలు తెచ్చి పడేస్తారు. ఇగో గిన్నెలు రెంట్కి ఇచ్చే గిన్నెలు, బరకాలు, 3 రాళ్ళు పెట్టేస్తారు, పొయ్యి రెడీ చేసేస్తారు అనమాట. చిన్న చిన్న ఫ్యామిలీలు అయితే అలా చిన్న చిన్న పొయ్యిలు పెట్టుకుని చక్కగా వండేసుకుంటారు. మేము వెళ్ళేసరికి 11, 11:30 అయిపోయింది. అప్పటికే చికెన్ రెడీ అయిపోయింది. అది కూడా నా మేనల్లుడు, నా తమ్ముడు కొడుకు. అప్పటికి పిల్లలందరూ ఒకే పళ్ళెంలో వేసుకుని తినేసారంటే పళ్ళు మాత్రం వీడి చేతిలో ఉందనమాట. తిన్నది వాళ్ళైతే వీడిని చూపిస్తున్నామని ఎటకారాలు ఆడుతున్నారు. అదిగోండి అయ్యప్ప గంగాధర, మా పెద్ద చెల్లిగారు అబ్బాయి, చిన్న చెల్లిగారు అబ్బాయి అనమాట. ఆడనే తీ వీడియో, ఆడనే తీయ అంటున్నారు. అలా తీసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇంక వెళ్ళగానే మా జ్యోతి గారు అబ్బాయి అనమాట, మా పెద్ద చెల్లిగారు మనవడు, చిన్న మామ అంటూ నా చిన్న కొడుకు సంకనెక్కేసాడు అనమాట. అదిగో మీ పెద్దమ్మమ్మ వీడియో తీసుకుంటుంది, హాయ్ చెప్పు అనేసి మా చిన్నోడు అంటున్నాడు. ఇంకా అన్న చెల్లెళ్ళు మాట్లాడుకుంటున్నారు. చెప్పాను కదండి అప్పటికే టిఫిన్లు అయిపోయినాయి, ఆల్రెడీ చికెన్లు తినేస్తూ ఉన్నారు. నాకు కూడా ప్లేట్లో చికెన్ వేసి తెచ్చిచ్చారు, చూపిస్తానులేండి. పిల్లలందరూ కలిస్తే ఆ సందడే వేరు కదా. ఇది మా చెల్లి రామాదేవి, కార్లో వచ్చింది లక్ష్మాదేవి అండి. వీళ్ళిద్దరు ట్విన్స్ అనమాట. ఇది మేక కాదండి ఓయ్, కుక్క, మా అన్నయ్య గారి కుక్క లియో, లియోగాడి వీడి పేరు. ఇంటి దగ్గర అందరూ వచ్చేస్తే అది ఒక్కతే అరుస్తూ ఉంటుందని దాన్ని కూడా తీసుకొస్తారనమాట. ఎవరి గోల వాళ్ళదే. ఇక్కడ వాయిస్లో ఉంచకపోవడానికి కారణం అదేనండి. అలాగే మైక్ కూడా ఉంటుంది, అమ్మవారు తలుపులమ్మ తల్లి పాటలు వేస్తూనే ఇంకా అదంతా గోలగోలగా ఉంటుందని చెప్పేసి అలా ఉంచొచ్చో ఉంచకూడదని, మెయిన్ గోలగోలగా ఉందని కాదు కానీ ఉంచొచ్చో ఉంచకూడదో కాపీరైట్ ఏమైనా వచ్చేస్తుందేమో అని చెప్పేసి నేను తీసేయడం జరిగిందనమాట. ఇకపోతే ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ హడావిడి ఉంటుంది కదండి, ఆశీర్వచనాలు ఇచ్చుకుంటూ వస్తారు అర్ధనారీశ్వరులు అంటూను. మా తమ్ముడిని మా రామకృష్ణ ఇరికించేసారనమాట పిల్లలందరూ. మా బావ మా బావనే అడుగు, మమ్మల్ని అడక్కో అని చెప్పేసి, అందుకే జ్యోతి నవ్వుతూ వచ్చేసింది. ఇకపోతే దర్శనానికి వెళ్ళామండి. ఇలాగ అదిగో ఆ గోపురం దగ్గరికి ఎక్కేస్తే సరిపోతుందేమో అని అనుకున్నాను నేను. ఇప్పటికే నా అయిపోయింది నా ఛార్జింగ్ అయితే, నా స్టామినా. ఆ పక్కనే కూర్చోమ్మ కాసేపు అని పిల్లలు కూర్చోబెట్టారు. మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారండి. ఇంక మాతో వచ్చిన వాళ్ళు ఇది త్వరగా ఎక్కలేకపోతుంది అని చెప్పేసి మేమైతే అలా కాసేపు కూర్చున్నాం. కానీ నా చెల్లెలు కొడుకు, మా పెద్దోడు, మా చిన్నోడు, అలాగే నాగేశ్వరి, నాకు నలుగురు బాడీ గార్డులు అనమాట. పర్లేదమ్మా జాయిగా ఎక్కువ మేము తీసుకెళ్తామని. తీరా ఆ గోపురం దగ్గరికి ఎక్కిన తర్వాత అక్కడ అడిగాను, ఇంకా ఉన్నాయమ్మా మెట్లు అంటే ఇంకొక అన్ని ఉంటాయన్నారు. ఓరి దేవుడా అనేసి చాలా కష్టమైందిలేండి మెట్లు ఎక్కడానికి. ఇక చూస్తే గాంధీ తాత ఎండలో కూర్చున్నాడండి బాబు. ఎందుకురా నాయన ఎండలో కూర్చున్నావు, కొంచెం నీళ్ళలో కూర్చోరా అంటే అక్కడికి వెళ్ళి కూర్చుంటే వాళ్ళు నన్ను కూర్చొనివ్వట్లేదు అక్కడ అనేసి అన్నాడు. మొత్తానికి నానా తంటాలు పడి నానా కష్టాలు పడి మా ఫ్రెండ్ రికమెండేషన్ తీసుకుని దర్శనం అయితే చేసుకున్నాను అనమాట అండి.
లోపలికి ఈ ద్వారం నుంచి వెళ్తే దగ్గరగా దర్శనం అయిపోద్ది అనమాట. ముందు చూపి ఈ ద్వారం అయితే దూరం నుంచి దర్శనం అనమాట. ఆ ఫస్ట్ ద్వారం నుంచే ఇలాగ అడ్డదారిని తీసుకెళ్ళి మా ఫ్రెండ్ పేరు చెప్పగానే పంపించారు. వెళ్ళి దర్శనం అయితే చేసేసుకుని వచ్చి ఆ మండపంలో అయితే అలా కూర్చున్నాం అనమాట. ఇంకా ఇక్కడ అందరూ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ప్రసాదాలు కొనుక్కొని మండపంలో కూర్చొని కాసేపు వెళ్తున్నారు అందరూ కూడా. నేనైతే నించోలేక కాళ్ళు నొప్పులు పట్టి కూర్చున్నానులేండి. పిల్లలైతే ఇంకా అలా కాదు, కారు తెచ్చేస్తాము, ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు కారు తీసుకొస్తాం, ఇంకా నువ్వు దిగలేవని చెప్పేసి మళ్ళీ చిన్నాడు గబగబా కిందకి వెళ్ళిపోయాడు అనమాట. కారు వచ్చేంతవరకు నువ్వు కూర్చో అమ్మా అంటే నేను కూర్చున్నాను. నాగేశ్వరి ఇలా వీడియో తీసి పెట్టమ్మా, నాకైతే ఛార్జింగ్ లేదు తీయడానికి, అంటే నా ఒంట్లో అండి, నా ఫోన్లో కాదు. ఇవన్నీ కూడా కొత్తగా కట్టారనమాట అండి. ఇదివరకు కూడా పెద్దగానే ఉండేది గుడి మెట్లు అన్నీ, కానీ ఇప్పుడు ఇంకా మండపాలు అవి పెంచి కొత్తగా కట్టారు. చాలా అంటే చాలా బాగుందనమాట. ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంది ఎవ్రీ ఇయర్. లేకపోతే నేను దర్శనం చేసుకుని అలా కూర్చున్నాను. ఇది దర్శనాలకు వెళ్ళే వాళ్ళ లైన్లు ఇవన్నమాట. మేమైతే ఇటు నుంచి పంపించేశారండి, విఐపి దర్శనంలో పంపించేశారనమాట. ఇంకా అప్పటి వరకు ఏదోలా వెళ్దాంలే, ఇంత పెద్ద కష్టమేం కాదులే ఈ దర్శనం అనుకున్నాను. కానీ ఇంక మెట్లు ఎక్కలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పిల్లలైతే ఇంకా మా ఫ్రెండ్ రికమెండేషన్ అయితే తీసుకున్నారనమాట. తీసుకుంటే పంపించేశారు. అంతకుముందు సుష్మా వాళ్ళు కూడా అలాగే వెళ్ళిపోయారు. సుష్మా వాళ్ళ ఆయనకు కూడా ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారంటే వాళ్ళు కూడా వెళ్ళి ఈజీగానే వెళ్ళి వచ్చేసారు. కానీ నేను వాళ్ళతో పాటు మెట్లు ఎక్కలేక వెనకైపోయాను అనమాట. లేకపోతే మళ్ళీ ఎలా అయితే వెళ్ళామో ఆ పక్క నుంచే దిగి అయితే వస్తున్నాం అనమాట అండి. ఇటైతే అందరినీ వెళ్ళనివ్వట్లేదు. లేకపోతే మేము చెప్పాను కదా విఐపి దర్శనం అని చెప్పేసి, అందుకని చెప్పేసి మేము ఇటు వస్తున్నాం అనమాట. ఇంకా తర్వాత కిందకు వచ్చి కాసేపు కూర్చోమ్మ, తమ్ముడు వచ్చేస్తాడు కారు తేడానికి వెళ్ళాడని పెద్దోడు చెప్పాడు. కూర్చున్నాను అనమాట. అటు వస్తూ అక్కడ కూర్చుని ఫోటో తీసుకోవాలిరా అంటున్నాను. మా పెద్దోడు తిట్లు ఇప్పుడు దాకా మాటలేని దానిలాగా మమ్మల్ని చంపుకు తిన్నావు, ఆయాసం వచ్చేస్తుందని ఇప్పుడు మళ్ళీ నీకు వీడియోలు కావాలా అని చెప్పేసి దేని దాందే దేనికదే అంతే కదండి. మరి ఒంట్లో బాగలేదు వీడియో తీయకపోతే మళ్ళీ మీకు చూపించాలా నేను వెళ్ళానండి పలానా చోటుకని చెప్పేసి. ఇకపోతే దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత అంతకుముందు నాన్నగారు వెళ్ళి వచ్చేసారు, తల తీయించుకున్నారు. ఆయనే వెళ్ళారు కదా, నేను ఎందుకు వెళ్ళలేనండి, నేను రిస్క్ చేశానండి. నిజంగా చాలా రిస్క్ అనే అనిపించింది నాకైతే. వచ్చిన తర్వాత నాకు ఎలా కళ్ళు తిరిగేసినాయి నాన్నగారు, కళ్ళు చీకటి కమ్మేసినాయి అని చెప్తుంటే మరి అలాంటి దాన్ని ఎందుకు వెళ్ళావు అనేసి నాన్నగారు అంటున్నారనమాట. కానీ ఇక్కడ దాకా వచ్చాను కదా, అమ్మవారి దర్శనం చేసుకోకపోతే ఎలాగా అని మనసు ఒప్పలేదు. మనసు ఒప్పకపోయినా ముందైతే నేను ఇక్కడుండే అమ్మవారిని స్మరించుకుంటాను బాబు, నేను రాలేను అనే చెప్పాను. పిల్లలు ఏమన్నారంటే, అమ్మ మేము ఉన్నాం కదా రా అనేసి అన్నారు. ఎవరుంటే మాత్రం నా కాలు పైకి మెట్టు మీద కాలు ఎక్కలేకపోతున్నప్పుడు వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి.
మెయిన్ రీజన్ అదే, నేను రాలేను అని చెప్పడానికి. నాతో పాటు వాళ్ళందరూ ఇబ్బంది పడిపోవాలా, మళ్ళీ నేను నా వల్ల వాళ్ళందరూ ఉండిపోవాలని చెప్పేసి. వచ్చిన తర్వాత మా చెల్లి అంటుంది, నేను అనుకున్నాను ముందు చూసావా ఎవరికాళ్ళే ఎలా వెళ్ళిపోయారో, నన్ను వదిలేసి, నా పిల్లలు కాబట్టి నా ముగ్గురు పిల్లలు నాతో ఉన్నారు అని చెప్పేసి. వచ్చిన తర్వాత అది అంటుందన్నమాట, వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదా నేను చూసుకోవడానికి, ఇంకా అందరూ ఎందుకనే మేము వచ్చేసాం అక్క అని చెప్పేసి. సరే ఓకే, ఏదైతేనే మేము వచ్చేసరికి చాలా వరకు భోజనాలు అయిపోయినాయండి. ఇదిగోండి ఆడవాళ్ళు తింటున్నారు. ఇంకా మా చెల్లెళ్ళు అయితే ఇంకా తినలేదు, మేము వచ్చిన తర్వాత తిందామని కూర్చున్నారంట. మేము వచ్చిన తర్వాత అప్పుడు ఒకరికొకరికి ప్లేట్లు తెచ్చి ఇచ్చింది సుష్మా. కూర్చుని అయితే అదిగోండి తెస్తుంది ఒక్కొక్కరికినే. మేము కూడా అదిగోండి కూర్చుని భోజనాలు అయితే చేసేస్తున్నాం అనమాట. ఇక భోజనాలు అయిపోతే ఇంకా మళ్ళీ అన్నీ సర్దుకుని బయలుదేరిపోవడమే. జ్యోతి, మా చెల్లి, చిన్న చెల్లి, పెద్ద చెల్లి, నాగు, నేను అందరూ తింటుంటే ఈలోపు అప్పటికే భోజనాలు అయిపోయినాయి. మా పెద్దోడు అమ్మ నేను వెళ్ళిపోతున్నాను, నాకు డ్యూటీకి టైం అయిపోయిందని చెప్పడానికి వచ్చాడనమాట. సరే వెళ్ళండి నాన్న, స్లోగా వెళ్ళండి అని చెప్పాను. ఇదండి తలుపులమ్మ యొక్క వీడియో. ఇక వచ్చేటప్పుడు ఇలాగా ఒక థమ్స్అప్ అయితే ఒకటి తీసుకున్నాం. అదేంటో కానీ తిన్నంతసేపు బాగానే ఉంటామండి, తిన్న తర్వాతే ఎక్కడ లేని నీరసాలు వస్తాయి, అదేంటో అర్థం కాదు. థమ్స్అప్ తాగితే కొంచెం అరుగుతుంది అని. అసలు తిన్నది కూడా ఏం లేదు, అయినా సరే ఏం లేదంటే అక్కడ పెట్టడం చాలా పెట్టారు, కానీ మేమైతే తినలేదు. తినడానికి అసలు ఓపిక లేదు నాకు ఒంట్లో. ఎప్పుడైతే ఈ మెట్లు ఎక్కినప్పుడు చాలా యాతన అయిపోయిందో నాకు, ఇంకా అది కూడా నా మొహం చూసారు కదా ఎలా పడితే అలా అయిపోయానండి. ఇంకా ఏ రకమైన ఎనర్జీ లేదనమాట. కానీ మన వాళ్ళతో ఉన్నాం కాబట్టి అలా కొంచెం సరదాగా ఎంజాయ్ చేస్తూ వచ్చేసామన్నమాట. పిల్ల అయితే నాగేశ్వరి చాలా భయపడిపోయింది నా పరిస్థితి చూసి. మా వాళ్ళకైతే అలవాటే లేండి. మెట్లు అంటే ఏంటో అసలు ఆ మెట్లు ఎక్కలేకపోతున్నానండి. ఇంటి దగ్గర మేడ మెట్లు ఎక్కలేని దాన్ని అంత కొండపైకి ఎలా ఎక్కాలనుకుని ఎలా ధైర్యం చేశానో. అది కూడా అన్నాను నేను ఎక్కలేనయ్యా, నేను ఇంటి దగ్గర మెట్లు ఎక్కలేకపోతున్నాను కదరా అంటే మా పెద్దోడు అన్నాడు, అమ్మ పెద్ద తిరుపతి మెట్లు ఎక్కేసావు కదా ఇది వరకు నువ్వు, అప్పుడు ఎక్కలేను ఎక్కలేను అనుకుంటే ఎక్కేసావు కదా, అది ఎక్కినప్పుడు ఇది ఎంతమ్మా అనేసి అన్నాడు. ఏదో మోటివేట్ చేస్తే బయలుదేరి వెళ్ళానండి. వెళ్ళిన తప్పుకి చాలా అంటే చాలా యాతన పడ్డాను. ఆ నీరసం నాకు ఇంకా ఇప్పటికీ తగ్గలేదండి, ఆయాసంగా ఉంటుంది. దాంతోడు ఇది చలికాలం, నాకేమో ఆస్తమా కంప్లైంట్ ఉంది, అందుకనే ఏమిటో మరి వెళ్ళొచ్చి 4 రోజులైనా కానీ నీరసం అయితే ఇంకా తగ్గలేదు. ఈ పిల్ల ఇలాగే ఏదో ఒకటి జోకులు వేస్తూ ఉండి మమ్మల్ని నవ్వించేస్తూ ఉంటుంది అనమాట అండి మా చెల్లి. చెప్పాను కదా, అది అమాయకంగా డైలాగ్ వదిలేద్ది, మేమందరం నవ్వుతాం అనమాట.
ఇదండి తలుపులమ్మ లోవ సంగతి. నిజంగా ఈ సీజన్లో నేను మ్యాక్సిమం బయటకు వెళ్ళను ఎక్కడికి, ఏ ప్రోగ్రాంలకైనా. కానీ వెళ్ళేది ఫ్యామిలీ గ్యాదరింగ్, మొత్తం ఫ్యామిలీ అందరూ వస్తారు. పిలిచిందేమో అన్నయ్య పుట్టింటి ఇది అంటే ఎవరికైనా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి వెళ్ళాను అనమాట. వచ్చేటప్పుడు ఇలా తేగలు కొని తెచ్చుకున్నాము, అవి ఉడకబెట్టడానికని ఒలుచుకుంటున్నాం అనమాట. ఇదేనండి తలుపులమ్మ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఎంతవరకు ఓపికగా చూసి నా సోదంతా విన్నందుకు మెనీ మెనీ thanks.